To S S C Media One channel.
Shivasai family members అందరికీ నమస్కారం. ఈరోజు మనం కర్ణాటక రాష్ట్రంలోని గంగాపూర్ శ్రీ దత్తాత్రేయ స్వామి దేవాలయం గురించి తెలుసుకుందాం. భారతదేశంలోని కర్ణాటక రాష్ట్రంలో అఫ్జల్పూర్ తాలూకా గుల్బర్గా జిల్లాలో ఉంది. ఈ గ్రామము గురుదత్తాత్రేయ ఆలయంగా ప్రసిద్ధి చెందింది. గురు దత్తాత్రేయ భీమా నది ఒడ్డున పరిపూర్ణత పొందారని చెప్తున్నారు. గంగాపుర పుణ్యక్షేత్రంలోని శ్రీ నరసింహ సరస్వతి స్వామిని దత్తాత్రేయ రెండో అవతారంగా కొలుస్తారు. శ్రీ గురుచరిత్ర పుస్తకం ప్రకారము అతను గంగాపూర్ వద్ద ఎప్పటికీ నివాసం ఉంటానని వాగ్దానం చేశారు. అతను ఉదయము భీమా అమర్జా నదుల సంగమం వద్ద స్నానం చేస్తారు. మధ్యాహ్న సమయంలో అతను భిక్ష కోరుతూ గ్రామంలోకి వెళ్ళి వెళతారు. ఆలయం వద్ద నిర్గుణ పాదుకా రూపంలో పూజలు అందుకుంటారు. భక్తులు సంగమం వద్ద స్నానం ఆచరించి గంగాపూర్ కనీసం ఐదు గృహాల నుండి భిక్ష యాచించడం ద్వారా ఆలయం వల్ల పాదుకా పూజ దర్శనం ద్వారా వారు శ్రీ నరసింహ సరస్వతి స్వామి వారి అనుగ్రహం పొందుదురు. దాని ద్వారా పాపముల నుండి విముక్తి పొందుదురు. గంగాపూర్ దత్తాత్రేయ ఆలయం వద్ద చేసే పూజలు సేవలు వివిధ రకాలుగా ఉన్నాయి. ఈ దేవాలయాన్ని దర్శించుకోవడం వల్ల దుష్టశక్తులు దయ్యాల బాధలు తొలగిపోయి శ్రీ క్షేత్రంలో పాదుకల దర్శనంతో మనశ్శాంతి లభిస్తుంది. గంగాపూర్ దర్శించిన వెంటనే కేవలం నిర్గుణ పాదుక దర్శనం చేసుకున్న తర్వాత చాలామంది దేవుని దయతో తమ కోరికలు నెరవేరాయి, సమస్యలు కలలు తీరాయి అని చెప్తున్నారు. ఈ క్షేత్రము లేదా గంగాపూర్ దత్తాత్రేయ ఆలయము ఒక దర్శనీయమైన క్షేత్రము, తప్పక సందర్శించవలసినటువంటి ఆలయం. కర్ణాటకలోని గుల్బర్గా జిల్లాలో అఫ్జల్పూర్ తాలూకాలోని భీమా నది ఒడ్డున ఉన్న ఈ ఆలయము ఒక శక్తివంతమైన నివాసము. మానసిక అనారోగ్యము మరియు దీర్ఘకాలిక వ్యాధులను నయం చేయడానికి ప్రజలు ఇక్కడ దత్తాత్రేయుడిని విశ్వాసము మరియు భక్తితో ప్రార్థిస్తారు. గురువారము ఈ దత్తాత్రేయ ఆలయాన్ని సందర్శించడము దేవుడు దత్తాత్రేయ దినోత్సవం వల్లే పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. వద్ద వసతి గుల్బర్గా వద్ద లాడ్జింగ్ సౌకర్యాలు గుల్బర్గాలో కలవు. గుల్బర్గా నుండి గంగాపూర్కు బస్ సౌకర్యం ఉంది. కరీంనగర్ నుండి గంగాపూర్ దత్తాత్రేయ దేవాలయం బస్సులో దూరం సుమారుగా నాలుగు వందల కిలోమీటర్లు ఉంటుంది. ఇది రహదారి మార్గాన్ని బట్టి కొద్దిగా మారవచ్చు. గంగాపూర్కు నేరుగా బస్సులు కరీంనగర్ నుండి ఉండకపోవచ్చు. కాబట్టి మీరు ముందుగా గుల్బర్గా చేరుకొని అక్కడి నుండి బస్సులో గంగాపూర్ వెళ్లాల్సి ఉంటుంది. పెద్దపల్లి నుండి గంగాపూర్కు బస్సులు నేరుగా దూరం ఖచ్చితంగా చెప్పడం కష్టం, కానీ సుమారు నాలుగు వందల యాభై కిలోమీటర్లు ఉంటుంది. దానికి తగ్గట్టుగా టికెట్ ధరలు, సమయం ఆధారపడి ఉంటాయి. మీకు రైలు సౌకర్యం కూడా అందుబాటులో ఉంటుంది. హైదరాబాద్ నుండి బస్సులో దూరము సుమారు పద్నాలుగు గంటల సమయం. గంగాపూర్ బస్సులు గుల్బర్గా నగరానికి వెళ్ళి అక్కడి నుండి ఇరవై నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉన్న దేవాలయానికి చేరుకోవాలి. Thank you friends, thank you to all.
Thank you. నమస్తే.
సో విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you S S C Media One channel.